నేను ఏ పేరు వచ్చినారో అందరూ పుట్టలేదా, కొందరు పెరగలేదా? అందుకే అన్నారు అవలారా, ఆడదై పుట్టరాదు, అవతారం ఎత్తరాదు. ఆడదై పుట్టె పాలు అగ్ని కాటంలో పడి చచ్చింది మేలన్నడే అవ్వా. నాదాలో కాల శంకరా, ఇక నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా జీవనం పోయినా పర్వాలేదు, నేనే పాపం చెయ్యలేదు నాదా.
అన్నయ్య ఇట్రాయే.
కాష్టంలో నన్ను పెట్టి నా ప్రాణం తీస్తానంటున్నారు, అయినా పర్వాలేదు, ఇక నా ప్రాణం పోయినా సరే, నా జీవనం పోయినా సరే అని ఆ తల్లి పార్వతమ్మ. ఓ మరుదులారా, మరిది విష్ణుదేవా, మరిది బ్రహ్మదేవా, నా చెల్లెలా లక్ష్మీదేవి, నా చెల్లెలా సరస్వతమ్మో, మరుదులారా, ఇక నేను వెళ్ళిపోతానా, ఇక నా ప్రాణం పోతాంది.
వదినమ్మా, వదినమ్మా.
మీ అన్న శంకరుడు ఉంటాను, మీ అన్న పైలో మరుదులారా, నా చెల్లెలారా, మీ బావ శంకరుడు ఉంటాను, మీ శంకరుడు పైలో మరుదులారా.
ఇది సచేరి సావక నా ముచ్చట ఎందుకు తీసుకునేది?
అయితే నేను పోయినా కానీ నా భర్త మంచిగా ఉండాలని కోరుకుంటాను అన్న.
అది మీ మీదకి అంటుందిరా మాట, లోపలికి వస్తలేదు దానికి. ఇట్లా అంటేనన్నా దవాల, ఇట్లా అంటేనన్నా పని చేస్తారు కావచ్చు అనుకుంటుంది ఇది.
ఆడలకు
నాకు మా పెడతారు ఇక వీళ్ళు పెట్టకపోతే హోటల్లో కలిసి తింటలేదు మొత్తం.
ఓ మరిది విష్ణుదేవా, ఓ మరిది బ్రహ్మదేవా, ఏ కాటంలో నన్ను పెట్టి నా ప్రాణం తీస్తారంటున్నారు. నా ప్రాణం పోయినా సరే, నా జీవనం పోయినా సరే, మీ అన్న శంకరుడు ఉంటాడు, మీ అన్న పైన మరిది, ఇక నేను వెళ్ళిపోతున్నా, నా ప్రాణం పోతాంది, నా జీవనం పోతుంది అని ఆ తల్లి పార్వతమ్మ.
వదినమ్మా,
నాదా ప్రాణమయ్యా,
అది వదినన్న మాటలకు, అయ్యో వదినన్న మాటలకు, అయ్యో తల్లుండే చల్లు అయ్యో అన్నరావు సంగమయ్యో, ఓ అన్న వదినయ్యే పాపం చేయలేదే అందు. ఓ అన్నాలో కాలశంకరా, అన్నను ఎన్ని పెట్టినా కానీ అన్నయ్యో అన్నిళ్ళల్లో మన వదిన లక్షలు అయింది అన్నా. అన్నా నీ రెండు కాళ్ళు మొక్కుతావు అన్నా, వదిన ప్రాణం తీయద్దే అన్నా. అన్నా నీ కళ్ళు మొక్కేదావో, అయ్యా నీ కళ్ళు మొక్కేదావో, అయ్యో వదిన ఒక్క ప్రాణమైనా నువ్వు ప్రాణాలు ఇయ్యవకు, వదిలే ఏ తప్పు చెయ్యాలే ఓ అన్నా, వదిలే ఏ తప్పు చేయలేదు అన్నయ్యో, వదిన ప్రాణం ఇయ్యకే అన్నా. అన్నా నీ రెండు కాళ్ళు మొక్కుదాము అన్నా, నీ వంతు అన్నా
ఏడో ఏడో అయితే ఏడో ఏడో ఏడోకరా ఏడోకు.
అన్నా
నువ్వు ఏడుతున్నావురా? ఏడవకు ఏడవకు. ఆగురా మీరు. సప్పుడు కాటాలు పెట్టినప్పుడు కట్టి సప్పుడు ఇప్పుడు చేయకుంది.
అన్నా వద్దే వదిన ఏ తప్పు చేయలేదు
ఈ అక్క అందరు ఏడుతుర్రు, అందరు వేసినప్పుడు నేను ఏడకపోతే 10 మంది నన్ను ఏమంటారు?
అన్న. ఏడుతాను అవే
ఆ తిరుపుతున్నారా నేను? అలా బాబా బాబా నువ్వు ఉన్నప్పుడు వాళ్ళకి బుక్కడు అన్నం పెట్టినవు దేవి.
అన్న బాగేడు ఒక తొడలు వస్తాయి,
అలా దవడల్లో వస్తాయి రా గాడిద కొడుక, తొడల్లో వస్తాయి రేస్తే.
ఆ దవడలు వస్తాయి.
అలా బాబా నా బాబా నా బాబా నువ్వు రంకుల గర్భం చేసుకోక ముందుకు నేను తొవ్వంట పోతుంటే దొరకొడుకు లెక్క వేయిందే బాబా.
మరి ఇప్పుడే
నా బాబా నా బాబా ఇప్పుడు లంగ పని చేసిన కాడికేలి నేను తొవ్వంట నడుచుకుంటా పోతే ఐకేపీ రామాలోడు పోయినట్టు పోగుడు అవుతుంది బాబా. నా బాబా
అన్న ఏదైనా కళ్ళ మీద నీళ్ళు ఏదో పడుతున్నాయి.
నేను మంచిగా ఏడిచిందా అవ్వ?
సూపర్ టూ మచ్ సూపర్.
మంచిగా ఏడిచిందా?
నేను అన్న నువ్వు ఏడు సూపర్ ఏడిచినావు కానీ ఒకటే పని ఉన్నది ఇక. ఏదో ఒకటి వండుకుంటే కింద మీద అగ్గి పెడతా.
నన్ను ఓడగొట్టుర్రా మీరు, ప్లానే కాదు మీ మొత్తం.
మరి వదిలే ఏ తప్పు చేయలేదు.
రే తమ్ములాలా, అని ఆ పార్వతిని కాటం లోపల వంట పెట్టిర్రు నా తల్లులాల దేవాన దేవతలందరిగా. అయ్యో వద్దయ్య వద్దయ్య అంటే ఆనాడు దేవతలందరూ ఒక్క బందుకయిండ్రు, శంకరుడు ఒక్క బందుకయిండు. ఆగో గానాడు శంకరుడు అక్కడిక్కడ ఎక్కడ తిరిగినా కానీ అగ్గివేరు అనంగా లవలంకుడు అగ్గివేరు కనబడతలేదు. ఈ అగ్గివేరు, అరే ఈ అగ్గివేరు ఎక్కడ పోయిందిరా, ఈ అగ్గివేరు ఎక్కడ వాయిందా అని శంకరుడు అరిచేతులు అంజనాలేస్తుంటే మామా దక్ష మహారాజా, మామా దక్షపతి మహారాజు ఇక్కడ కాదు అక్కడ కాదు, ఏడేడు 14 వదనాల ఏడేడు గంగల్ల అవతల మర్రి కొర్రల్ల ఏనాడు అగ్గివేరుని పెట్టొచ్చి లవలంకుడు లంకిని శంకరుని రెండు రాక్షసులు పెట్టొచ్చినావురా.
అన్న అగ్గి అగ్గిలేదు ఇంటికి పోదాంపా, వదిన తోలుకొని పో, వదిన తోలుకొని పోదాంపా.
అబ్బబ్బబ్బబ్బ మావయ్యా, ఇక నువ్వు బాధపడబోకు మావయ్య, ఇప్పుడే ఏడేడు గంగల అవతల కొడకా పోరా తమ్ముడా బ్రహ్మదేవా.
యాడికి ఎంతేను ఎంతేను పొమ్మంటే ఇగో పొమ్మంటే వదిన తోలుకొని ఇంటికి పోతా.
అగ్గివేరు రేపు నువ్వేవా నువ్వురా? అదేం తోలుకొని పోతా
మరి ఏంది అగ్గి లేదు కానీ వదిలే సత్యవంతరాలు కాబట్టి అగ్గి దొరకలేదు.
కుక్కల్నా?
అరే వదిలే సత్యవంతరాలు కాబట్టి అగ్గి దొరకలేదు.
లేదు.
దా వదిలే పోదా.
తమ్ములాల నేను ఇట్లా ఎట్లా ఇడిచి పెడతాను ఈ యొక్క వదినేను మా భార్య పార్వతిని తమ్ములాల అని శంకరుడు రెండు ఇనుపమూతి కాకులు తయారు చేసిండు.
ఇనుపమూతి కాకుల తయారు చేసిండు. ఏడేడు గంగల అవతల లంకిని శంకిని రెండు రాక్షసుల జీవనాలు తీసి అగ్నివేరి పట్టుకురాపోయే బిడ్డలా కల్లా గానాడు రెండు ఇనుపమూతి కాకులైనా అయ్యో రెపరెప రెకాలు కొట్టేనా, అయ్యా రెపరెప రెకాలు కొట్టేనా, రెపరెప రెపరెప రెక్కలు కొట్టుకుంటే ఏడేడు పట్టాలు గంగల్లో దాటుతున్నాయి దేవుడా. అయ్యో దైవ మహారాజా లంకిని శంకిని అనే రెండు రాక్షసులను ఇనుపమూతి కాకులతోటి చీల్చి ఏనాడు లవలంకినంగా అవి అగ్గివేది రావట్టుకున్నాయి, అగ్గివేది రావట్టుకున్నాయి, కాటాల గడ్డకు వస్తా ఉన్నాయి, కాటాల గడ్డకు వస్తున్నాయా. గప్పుడు ఆ పార్వతమ్మ అగ్గివేరు ఎవరు తెస్తుంటా అని పార్వతీదేవి చూస్తుంటే ఆ వదాలకి ఈ రెండు ఇనుపమూతి కాకులు పార్వతమ్మ ముఖము చూడక అవి కిందికి తలకాయ వేసుకొని వస్తున్నాయి. ఓ బిడ్డలాల ఇనుపమూతి కాకులాల నేను పంచాది ఇళ్లల్లో ఉండగా మీకు పప్పు పరిహారాలు పెట్టి మీద సాయి ఎంత పెద్ద చేసినా ఇయ్యల్ల నా పానం తీసినందుకు అగివేరు పట్టుకత్తుండ్రు బిడ్డ. ఆ చిన్నోళ్ళు రావంగా కిందికి తలకాయ వేసి వచ్చిండ్రు. ఈ రెండు ఇనుపమూతి కాకులు మీరు పోయి రానున్న కాలం లోపల మీరు గబ్బిలాలై పుట్టన్నది పార్వతమ్మ. తలకాయ మీరు కిందికేసిర్రు కాబట్టి బిడ్డ ఎప్పటికి మీ తలకాయ కిందికే ఉండాలి. మలమూత్ర విసర్జ అనేది మీ నోట్లకే పోవాలి బిడ్డ అని శప్పించి శాతం పెట్టింది. గబ్బిలమై పుట్టాలన్నది. రారా తమ్ములాలని కానాడు లోకాల శంకరుడు పార్వతమ్మను కాటం లోపల వరిసి కాటానికి వాడు నిప్పు కూడా పెడతా ఉన్నాడే రామో రామో. చచ్చిపోతున్నా పార్వతి చచ్చిపోతుంది చచ్చిపోతుంది.
కొట్టకురి కొట్టకురి ఎవరు కొట్టకురి ఎవరు కొట్టకురి బాడుకో చెప్తే కొడుతున్నా మీరు. పార్వతికి అగ్గి పెడతాడు కొట్టకురి కొట్టకురి.
ఎవరైతే సప్పట్లు కొడతారో ఎవరైతే సప్పట్లు కొట్టారో కొట్టిన వాళ్ళకున్న రోగాలు కొట్టిన వాళ్ళ మీద పడతాయి. సప్పట్లు కొట్టిన వాళ్ళ ఏళ్ళన్ని గిట్ల అంకరైతాయి, మూతులన్నీ గిట్ల అంకరైతాయి. మీ ఇష్టంగా మీరు సప్పట్లు కొట్టలేరనుకో ఆడవాళ్ళకు పొద్దుగాలు ముగ్గులు వేయరాదు, మగవాళ్ళకు పెక్కులు వేయరాదు. ఆ కాటానికి నిప్పంటి పెట్టి తమ్ములారయ్య మనం బుధం పార్వతీత ఏనాడు మాత్రం కాటానికి నిప్పి పెట్టినాం కానీ కడుపు లోపల ఉన్న బిడ్డ రావలేదు, ఇంకా పార్వతి రావలేదు, సప్పుడు రావాలి.
ఏం చప్పుడు?
తలపండు వలిగినప్పుడు చిన్నగా చిట్టుకుమని సప్పుడు రావాలి, పెద్దగా పట్టుకుమని సప్పుడు రావాలి. అట్లయితే రెండు తలకాయలు వలిగినట్టు.
అవును.
తమ్ములాల పార్వతి అత్తలేదు అని అట్లే ఉన్నాడు శంకరుడు. అప్పుడు కడుపు లోపల కన్న బిడ్డ చిన్నగా చిట్టుకుమారి పెద్దగా పట్టుకుమారి రెండు సప్పులు వేయంగా అబ్బాయి నా భార్య పార్వతి పీకింది చచ్చిపోయింది రారా తమ్ములాలని పోతున్నారు. అగో గానాడు దేవతలు వెళ్ళిపోరు కానీ అరే అది కట్టము కాలుతుంది గురుడో. ఆ కాలు కాలుతుంటే అది కట్టం లోపల ఎవరు ఉడతారు? కట్టం లోపల ఎవరు ఉడతారు? మహారాజా ఏలక్ మహారాజ్ ఏలక్ మహారాజా బలబల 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 కట్టం ఏనాడు కాలుతున్న కట్టం లోపల ఉడుతున్నారు. అయ్యా కట్టం లోపల ఎవరు ఉడతారు? కట్టం కాలుతున్నది, కట్టం ఊరుతుండగా బలబల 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 బల బలమంటలు అంటంగా అది కాలేటి కట్టం లోపల మండేటి మంటల్లకేది. అది కట్టం ఉంటే కర్రవశమ్మరా, కట్టంలో ఉంటే కర్రవశమ్మరా, అగ్గిలో ఉంటే బుగ్గ పోషమ్మరా. కట్టంలో ఉడుతుంది కర్ర పోషమ్మ, అగ్గిలో ఉడుతుంది బుగ్గ పోషమ్మ, న్యాయంగా ఉడుతుంది నల్ల పోషమ్మ. ఏయ్ కన్న తల్లి ఉడతా ఉంటేనా? ఏ ఉమ్మడి గంటలు వైపు కాబట్టేనా? ఏయ్ మొదటి గంటలు వైపు కాబట్టేనా? ఏ నిన్ను కవరు కవరు చెప్పేనా? ఏయ్ వర్షం వర్షం ఉంటేనా? మూడు గంటలు ఊరుతున్నాయి, మూడు గంటలు మోగుతున్నాయి, మిన్ను కవర్లు కురుతుంది, మిగుళ్ళ వర్షాలు కురుతున్నాయి. ఆదిశక్తి ఉడతా ఉన్నది, అమ్మవారు ఉడతా ఉన్నది. పార్వతి గర్భములకేలి అవలాల పార్వతమ్మ 9 నెలలు మోసి కన్నది. కాటంలో పుట్టింది కర్ర పోషమ్మ, అగ్గిల్లో పుట్టింది బుగ్గ పోషమ్మ, న్యాయంగా పుట్టింది నల్ల పోషమ్మ. తప్పించి పార్వతి కడుపులో పుట్టిన వాళ్ళు ఇంకెవ్వరు లేరు. ఆ కాట్ల కర్ర పోషమ్మ పుడుతుంటే కర్ర పోషమ్మకు చదివేంత మరి ఎవరు పుడుతున్నారు? కాష్టం లోపల పుడుతుంటే సూలమ్మ ఉడుతున్నది, దొక్కలమ్మ ఉడుతున్నది, నాగులమ్మ ఉడుతున్నది. ఏడు శక్తులు ఆడవిల్లమ్మలు ఉడుతున్నాయి. అయ్యో అయ్యో, ఆ తల్లి కర్ర పోషమ్మ ఉడుతుంటే అగో ఆ కట్టం కాడ మరి ఎవరు ఉడుతున్నారు? అయ్యో చిట్టి తమ్ముడ పోతలింగన్నా, ఎక్కడ పోతావు తమ్ముడ పోతలింగన్నా? ఏ చిట్టి బలరా తమ్ముడ పోతలింగన్నా, ఎక్కడ పోతున్నావా తమ్ముడ పోతలింగన్నా?
ఎక్కడ పోతున్నావో
ఆడవిల్ల కట్టం లోపల కట్టం కాడ బందుకు ఉడుతున్నాడు కానాడు పోతలింగన్నా. నీకు గావుయ పిల్లలు తమ్ముడ పోతలింగన్నా, కుండల్లో తమ్ముడ పోతలింగన్న,
తమ్ముడ పోతలింగన్న,
ఈరా గోళాల్లో తమ్ముడ పోతలింగన్న, మిఠాపురైకాల్లో తమ్ముడ పోతలింగన్న, తమ్ముడా పోతలింగన్న, నువ్వు నా రక్తం లోపల పుట్టావు కాబట్టి నువ్వు బాధపడబోకు తమ్ముడా. కారండ పడి లోపల నువ్వు వెలుగురా తమ్ముడా, నాకు కట్టం వచ్చిన్నాడు, నాకు ఆపదొచ్చిన్నాడు తమ్ముడా, నిన్ను వెళ్తారా నువ్వు వెలిసిన్నాడు, నా దగ్గరికి రారా అని పోతలింగన్ని తోలింది. కానాడు ఆ కడుపు లోపల పుట్టిన ఆ తల్లి పోషమ్మ. ఈ తల్లి పార్వతమ్మ మీద గోటి బండారు కట్ట వరకల్లా కాటం లోపల కూర్చొని ఆ పుట్టిన కన్న బిడ్డలు ఎత్తుకొని లాలిపాటలు జోలపాటలు వాడుతుంది పార్వతి. ఈ పార్వతమ్మ పానం పోలేదు, కాటం లోపల పుట్టింది. ఆ కర్రపోషమ్మని కాటం మీద కూర్చొని ఉయ్యాల పాటలు పాడుతున్నారు పార్వతి. ఈ లోకాల శంకర దేవాన దేవుడులందరిలో తోలుకొని ఏనాడు గంగ తానానికంటే పోతుండ్రు. ఈ పోషమ్మ చూసింది, అబ్బా ఇవాళ మీరు ఒకవేళ గంగ కాడిపోయి ఇట్లా గంగల్లో తానం చేస్తే నేను తెచ్చినట్టే, నా తల్లి పార్వతమ్మ తెచ్చినట్టే. పోయేటి మిమ్మల్ని ఎనకకు మలిపి ఎండి కొండకు పంచాలి ఇళ్ళ దొరకపోయేటట్టు వేయపోతే నా పేరు పోషమ్మనే కాదు అని 90 ఏళ్ళ బోడ బ్రాహ్మణమ్మ వేషం కట్టుకొని ఆ దేవతల ముందరకు పోయిందా. దేవతల దగ్గరికి ఏనాడు ముందరికి పోతున్నా, దూరం ఉండు దూరం ఉండు బ్రాహ్మణమ్మ, మాకు చుట్టుంది చుట్టుంది దూరం ఉండు అంటున్నారు. దూరం ఉండంటారు. ఎవరు చచ్చిపోయారు అంటే నా భార్య పార్వతి కట్టదానం చేసి నా భార్య చచ్చిపోయింది అంటే. నీ భార్య పార్వతి ఎందుకు చచ్చింది అయ్యా? చక్కదాన బిడ్డ పుట్టింది కట్ట మీద కూర్చొని ఓ నూనె పాలు దగ్గర పెట్టుకొని మాలకు నూనె అంటుకుంటా మంచిగా స్వాల పుక్కడి పాలు పట్టుకుంటా మంచిగా నీ బిడ్డ లాలిపాలు జోలపాలు వాడుతుంది, పార్వతి చావలేదు నీ బిడ్డ చావలేదు శంకరుడు చెప్పింది. ఈ యొక్క గప్పు శంకరికి అన్ని అంటున్నాయి. ఈ యొక్క కాలు రెక్కలు రా చలికాలంతో ఉంటారు, కాలు రెక్కలు మొత్తం అంటున్నాయి. అబ్బబ్బ సావలేదు సావలేదు అంటూ నిజమా కాదా శుద్ధమా అని కాటం కాడికి వచ్చేవరకల్లా కాటం లోపల కూర్చొని పార్వతమ్మ బిడ్డంతా అనుకుంది. గప్పుడు శంకరుడు అనుకున్నాడు, అబ్బబ్బా ఇది ఎన్ని మంత్రాలు నేర్చిందిరా, ఇది ఎన్ని యంత్రాలు నేర్చింది, మరి బిడ్డ పుట్టిందంటే వారి ఆ బిడ్డ దవన నా పోలికలు ఏమన్నా ఉంటే ఇంటికి తోలుకోవతా అని ముందరికి వచ్చి చూసిండు. మొత్తం డాంబరుడు కలర్. ఇది ఎవరి పోలిక పడ్డదో ఎక్కడ ఇత్తనం, ఈ ఇత్తనం పాడుగాను ఒక జాల కర్ర ఉంటారు, ఒక జాల తెల్ల ఉంటారు.
అది శంకరయ్య ఇస్తున్నాం.
దీని ఇత్తనం వల్ల వాళ్ళకి మొత్తం కర్రకర్ర పుట్టింది. ఎట్లయినా పర్వాలేదు, మెడకు పడ్డ పాము కర్రగలప్ప ఇంటికి వేనాక పార్వతి సంగతే చెప్తానా బిడ్డ సంగతే చెప్తానా అని ఈ తోలుకొని ఎండికొండ పోతుండు శంకరుడు.
పోవంగా పోవంగా వరాల తల్లి నల్ల పోషమ్మ శంకరుని కళ్ళు ఓడగొట్టేది ఉంది, శంకరునికి పెయ్యన్ని బుగ్గలు లేపేది ఉంది. శంకరుని ఇంటికి వచ్చిన తర్వాత ఆ తల్లి పార్వతమ్మ నీళ్ళకంట పోయిన కాడ ఈ కార్యపోషమ్మని తీసి అడవి లోపల వేసేది ఉంది. ఆ శంకరుడు మాయచేత ఏనాడు ఎర్ర పోషమ్మను పుట్టించేది ఉంది. ఈ పోషమ్మను కొట్టపోయి గడిలో వారేసినాడు గడిమైసమ్మై పుట్టేది ఉంది. అడవిలో వారేసినాడు కొండ పోషమ్మై పుట్టేది ఉంది. అగో గడికి వాయినాడు గడిమైసై పుట్టేది ఉంది. కోయనాడు కొండల్లో వారేసినాడు కొండ పోషమ్మై పుట్టేది ఉంది. తర్వాత ఎర్ర పోషమ్మకు లగ్గం చేసినప్పుడు ఈ నల్ల పోషమ్మ వచ్చేది ఉంది. అవ్వరారా ఇవందాక జరిగింది ఒకటో భాగము, ఇదంతా మళ్ళొక్క రెండో భాగం ఇదంతా కథ ఉంటది. ఈ ఒకటో భాగం ఈ నల్ల పోషమ్మ కథ వీరికి సంపూర్ణము. రెండో భాగం ఆ తల్లి పోషమ్మకు లగ్గం కావాలంటే ఎర్ర పోషమ్మను ఉట్టియనంటే అది ఒక్క రోజు కథ. ఈ ఒక్క రోజు కథ వీరికి సంపూర్ణము. వీరికి సెలవు పెట్టిన మా యొక్క పేద కళాకారులను పిలిపించి ఈ యొక్క ఒగ్గు కథకు సెలవు పెట్టిన దాతలకు ముట్టింది ముఖ్యం కాని పట్టింది బంగారం కాని ఆ భగవంతుడు రానాదు మల్లికార్జున స్వామి ఎల్ల వేళలా వల్ల తోడ నీడై ఉండాలి. ధనకనక వస్తు వాహనములు వల్ల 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 ఒంటి మీద నిలవాలి. కథ చెప్పిన వాళ్ళకు నూరేళ్ళు అవసుండాలి. కథ చెప్పని ఇన్నోళ్ళకు నూరేళ్ళు అవసుండాలి. కానీ మాకు పైసలేక ఉత్తగానే ఊపుకుంటూ వేటళ్లకు గంపడే అంత అవసు. పైసలేదు దేవుని పేరు మీద ఎవరైనా పైసలు వేసుకుంటూ నేనే చెప్తాను, నేనే చదువుతాను. ఎందుకంటే ఉంటున్నా కదా మహాలక్ష్మి.
ఇక్కడ.
గట్టు.